అవినీతి ద్వారా డబ్బు సంపాదించాలి, సంపాదించిన డబ్బుతో మళ్లీ అధికారాన్ని సంపాదించాలన్న లక్ష్యంతో వైసీపీ ప్రభుత్వం నడుస్తోందని గూడూరు ఎమ్మెల్యే, బీజేపీ ఎంపీ అభ్యర్థి వెలగపల్లి వరప్రసాదరావు అన్నారు. తిరుపతి జిల్లా నాయుడుపేటలోని శ్రీనివాస ఫంక్షన్ హాల్లో నిర్వహించిన పరిచయ కార్యక్రమంలో ఆయన పాల్గొని మాట్లాడారు. సర్పంచుల అధికారాలను లాక్కుని వారిని డమ్మీలుగా మార్చారన్నారు. కేంద్ర ప్రభుత్వం నిధులతో కట్టిన సచివాలయాలు, రైతు భరోసా కేంద్రాలు, ఇతర భవనాలను రాష్ట్ర ప్రభుత్వం కట్టిందని గొప్పలు చెప్పుకోవడం సిగ్గుచేటన్నారు.
మీకు తెలియజేస్తున్నాను. కొద్ది కాలంలోనే నన్ను ఆదరించి, కొన్ని కారణాల వల్ల నేను అక్కడి నుంచి వచ్చిన తర్వాత నన్ను ఆదరించిన ఎన్డీఏ కూటమికి చెందిన ముఖ్యంగా చంద్రబాబు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, అలాగే మన ప్రధాని, మా నాయకులు మోడీ గారికి చేతులు జోడించి నమస్కారాలు తెలియజేస్తున్నాను. నేను ఐఏఎస్లో ఉన్నప్పుడు ముఖ్యమంత్రుల దగ్గర పనిచేయడం జరిగింది, చాలా దగ్గరగా. అది ఒకసారి గూడూరులో అక్కడ చక్కగా సిలికా మైన్స్ అవి ఉన్నాయి, నా కింద వస్తాయి, నా నియోజకవర్గంలో. నేను వాటిని వెళ్ళి సమర్పించాను. బాబు, ఆ విధంగా ఇష్టం వచ్చినట్టు చేసేస్తుంటే బడుగు బలహీన వర్గాలకి ఆఖరికి శ్మశాన వాటికలు కూడా పోతున్నాయే, గ్రామ సభలు పెట్టించండి, అక్కడే కోఆపరేటివ్ సొసైటీ పెట్టించండి, వారికి ఆదరించండి, వ్యవసాయ భూములు పోతున్నాయి, ఇల్లు స్థలాలు పోతున్నాయి, సొనకాలులు తాగునీరు సాగునీరు పోతున్నాయి అని చెప్పి చేతులు జోడించి కోరితే వారి దృష్టిలో ఏముందో, వారికి అక్కడ ఉన్న మైన్స్ ముఖ్యం తప్ప పేదవాళ్ళ మా ప్రాణాల మీద మాత్రం, గ్రామాల మీద మాత్రం ఏ మాత్రం అక్కర చూపించలేదు అని చెప్పి నేను ప్రత్యక్షంగా చూసిన వ్యక్తిగా మీకు తెలియజేస్తున్నాను. ఒకసారి వెళ్ళి బల్లువోలు గ్రామంలో ఒకవేళ వారు ఏమన్నా రాష్ట్ర సంపదను తీసి ఇచ్చారా అంటే కానే కాదు. రాష్ట్ర సంపద ఎక్కువగా రాబడి కూడా కేవలం జీతాలకు వెళ్ళిపోతుందని తెలుసు. చివరికి సర్పంచ్ దగ్గర ఉన్న రాబడి కూడా కేంద్ర ప్రభుత్వం నుంచి చట్టపూర్వకంగా వచ్చింది కూడా వారి కొరకు, వారి ఓట్ల కొరకు, వారు మళ్ళా అధికారంలో కొనసాగడం కొరకు అది కూడా బటన్ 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 అని చెప్పాడు తప్ప దానివల్ల ఎంతమంది నష్టపడిపోయారు. ఒక ముఖ్యమంత్రి ఆయన ముఖ్యమంత్రిగా కొనసాగాలని చెప్పి ఆయనకి ఎలా ఆశ ఉంటుందో, ఒక సర్పంచ్ కూడా ప్రజలకు సేవ చేయాలన్న ఆశ ఆయనకు ఉంటుందా?
మరి ఆయన కూడా మరొకసారి గెలవాలని చెప్పి ఒక సర్పంచ్ ముందుగా ఎంపీటీసీ మండలాలు నిధులు వారే తీసుకుని చివరికి మున్సిపాలిటీ నిధులు కూడా, కార్పొరేషన్ కూడా నిధులు కూడా తీసుకుని ఆయన మరలా అధికారంలో రావడానికి సంక్షేమ పథకాలు అని చెప్పి ఒక గారడి చేస్తూ కేవలం వారి అధికారంలోకి రావాలా, అధికారం నుంచి అవినీతి తీసుకోవాలా, అవినీతి నుంచి వచ్చే డబ్బులు మరలా అధికారం కొనాలన్న ఒక్క కారణం చేత తప్ప వాళ్ళు ఏ మాత్రం కూడా చిత్తశుద్ధి. ఏ కట్టడం కానివ్వండి, సచివాలయం కానివ్వండి, రైతు భరోసా కానివ్వండి, ఏది కట్టినా కూడా కేంద్ర ప్రభుత్వం నిధులతో కడుతున్నారన్న విషయం కూడా ఆయనకు తెలుసు. కానీ నేను చేశా, నేను చేశా, నన్ను గెలిపించండి, నేను చేశా, నాడు నేడు అని చెప్పి గొప్పగా గుండెలు కొట్టుకుంటూ చెప్తున్న వ్యక్తి అందులో ఒక్క రూపాయి ఆయనకి లేదు. అది కేవలం మోడీకి కాదు, కేంద్ర ప్రభుత్వానికి కూడా ఆయనకి తెలియాలి. అది లేదు. ఒక సర్పంచ్ సర్పంచ్ లాగా ఉన్నాడా? ఒక ఎమ్మెల్యే ఎమ్మెల్యే లాగా ఉన్నాడా? ఒక కలెక్టర్ కలెక్టర్ లాగా ఉన్నాడా? ఒక మంత్రి మంత్రి లాగా ఉన్నాడా? ఎవరైనా ఒక్క రోజు కనుక ఒక మంత్రి కేంద్ర ప్రభుత్వానికి వెళ్ళి కేంద్ర ప్రభుత్వ మంత్రులతో కానీ ఒక సెక్రటరీతో కానీ ఏ రోజన్నా చర్చించడం మనం ఎప్పుడైనా న్యూస్ పేపర్లో చూసామా? ఒక ఐఏఎస్ ఆఫీసర్గా ఉన్నప్పుడు ముఖ్యమంత్రులు మాకెంతో.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం A3 news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.